హాయ్ ఫ్రెండ్స్, చాలామందికి ముందు భాగం కట్ చేసేటప్పుడు డౌట్స్ ఎన్ని వస్తాయో చెప్తాను చూడండి. మన డౌట్ అంతా ముందు నెక్ కట్ చేయడము ప్లస్ షేప్. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి షేప్ కట్ చేసేటప్పుడు చాలా మిస్టేక్ చేస్తారు. ఆ మిస్టేక్ ఏందో చూపిస్తాను. ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ కట్ చేయంగానే ఫ్రంట్ పార్ట్ పైకి క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా ఇలా పెట్టేసుకొని సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకొని ఫస్ట్ మొత్తం చుట్టూ డ్రా చేయాలి. ఇలాగంటే మొత్తం మన బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం డ్రా చేసుకోండి. ఫస్ట్ నెక్ మాత్రం ఈ రౌండ్ డీప్ డ్రా చేయొద్దు. ఒక లైన్ నెక్ ఈ బ్యాక్ పార్ట్ నుంచి లైన్ వేసుకోవాలి. ప్లస్ ఫస్ట్ పాయింట్ వచ్చేసి బ్యాక్ పార్ట్లో నుంచి ఇక్కడ -2 ఇంచెస్ అయితే ఒక మార్క్ చేసి పెట్టేసుకోవాలి. ఇలాగా పక్కల కుట్ల వేసే ప్లేస్లో మనకు -2 ఇంచెస్ క్రాస్ పట్టి కోసం మైనస్ చేసేసేయాలి. చేసిన తర్వాత మనం ఈ పార్ట్ అనేది బ్యాక్ పార్ట్ తీసి పక్కన పెట్టాలి. పక్కన పెట్టిన తర్వాత మన ఫస్ట్ పాయింట్ బ్యాక్ -2 ఇంచెస్ పెట్టినాం కదా, సెకండ్ పాయింట్ వచ్చేసి ఇక్కడ హాఫ్ ఇంచు మనం లోతు తీయాలి. ఇక్కడ మీకు క్లారిటీగా అర్థం కావాలని నేను పాయింట్స్ కూడా రాస్తాను, ఎంత తీస్తున్నా అని కూడా రాస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మన షోల్డర్ ఫీట్ సేమ్ ఉన్నంత ఉందా అని చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకు వాళ్ళ ముందు నెక్ ఎంత ఉంది, మన ముందు నెక్ ఎలా సెట్ చేసుకోవాలనేది చూసుకోవాలి. వాళ్ళ ముందు నెక్ బ్లౌజ్ తీసుకొని బ్లౌజ్కి మనకు 6 ఇంచెస్ వచ్చింది. ఇలా సెట్ చేసుకొని చూస్తే ఆ 6 ఇంచెస్ని ఇలా చూసుకోవాలి. ఎప్పుడు కానీ మనకు మెజర్మెంట్ సాగదీయొద్దు. ఇలా 6 ఇంచెస్కి ఎగ్జాక్ట్గా ఒక లైన్ చేసేసుకోవాలి. ఇలాగా 6, 6.5 ఉన్నదనుకో, 6 పావు ఉన్నదనుకో, అలాగే ఎగ్జాక్ట్ లైన్ చేసుకున్న తర్వాత కొంచెం రౌండ్ షేప్ రానీకి మన లైన్కి బయటకు ఇలా కరువు తిరిగి మళ్ళీ లైన్ ఇలా టచ్ అవ్వాలి. కొంచెం ముందు నెక్ అనేది రౌండ్గా నీట్గా వచ్చేస్తుంది.